హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Premapeetham కథ తరువాత భాగం తెలుసుకుందాం. సుమన్, ప్రజ్ఞ, భారతి, అరవింద్ నలుగురు ఎక్కిన కారు వచ్చి హోటల్ ప్రేమపీఠం ముందు ఆగింది. కారు ఆగి ఆగగానే గ్రీన్ గోల్డ్ కలయికతో యూనిఫామ్ ధరించిన ఒక వ్యక్తి గబగబా వచ్చి కారు తలుపు తీశాడు. అందరూ దిగారు. దిగగానే తలెత్తి చూశారు. రంగురంగుల మెత్తటి లైట్లతో ప్రేమపీఠం ఆకాశంలోకి నిలువెత్తున విరాట్ స్వరూపంలా ఉంది. ప్రజ్ఞ, సుమన్ ముందు మాట్లాడుతూ నడుస్తున్నారు. భారతి, అరవింద్ వారి వెనక మౌనంగా నడుస్తున్నారు. లిఫ్ట్ వచ్చింది. నలుగురికి ఒకే అంతస్తులో పక్క పక్క గదులు వచ్చాయి. Oh, what a wonderful thing! Pragna చప్పట్లు చరిచింది. అరవింద్ వెళ్ళి అద్దాల కిటికీలున్న తెరని పక్కకి లాగాడు. కిటికీ పరదా లాగిన అరవింద్ ఒక్క నిమిషం అలాగే ఆగిపోయినట్లు చిత్తరువులా నిలబడిపోయాడు. అతని చెయ్యి పరదాని వదలడం కూడా మర్చిపోయినట్టు అలాగే ఉండిపోయింది. ఇంతలో గదిలో గోడల్లో ఎక్కడో అజ్ఞాతంగా అమర్చిన మైక్ సిస్టంలో నుంచి శుతిమెత్తని స్వరం పలుకుతోంది. Mister Aravind, Miss Pragna, welcome to the room. మీకు ఏం కావాలన్నా మీ మంచం ప్రక్కనున్న గ్రీన్ బటన్ నొక్కండి. ఆమె ఆగింది. గదిలో మంచం ప్రక్క గ్రీన్ బటన్ రెండుసార్లు వెలిగి ఆరింది. మీరేమైనా మాట్లాడండి, ఆమె ఆదేశించింది. Thank you అన్నాడు Aravind. No sir, you must not say thank you. We must say that word to you. మీరు మాకు అతిథి. సేవని చేసే భాగ్యం మాకు కల్పించినందుకు మేమే మీకు కృతజ్ఞత చెప్పుకుంటున్నాం. అరవింద్ ప్రజ్ఞ కోసం చూస్తున్నాడు. ప్రజ్ఞ అవతల బెడ్రూమ్లో డోర్ తెరుచుకుని వచ్చింది. ఆమె డ్రెస్ మార్చేసుకుంది. బావా, నేను సుమన్ గారితో డిన్నర్కి వెళ్తున్నాను డిక్లేర్ చేసినట్టు చెప్పేసింది. కానీ ప్రజ్ఞ, అతను ఏదో చెప్పబోయాడు. బావా ప్లీజ్, ప్రజ్ఞ అంటూనే వెళ్ళిపోయింది. ప్రజ్ఞని ఆపటం తనకి సాధ్యం కాదు. అతనికి తెలుసు. అరవింద్ అక్కడ సోఫాలో కూర్చుండిపోయాడు. తెరిచిన కిటికీ తలుపులో నుంచి దూరంగా పాట వినిపిస్తోంది. నా జీవితాన్ని వెన్నెల చేస్తావు ఓ ప్రేయసి, నీ చేతి స్పర్శతో కఠినశిలనైన నేను ఒక సుకుమార మనస్కుడిగా మారాను. అరవింద్ నిట్టూర్చాడు. ప్రజ్ఞని జాగ్రత్తగా మామయ్యకి మళ్ళీ అప్పచెప్పాలి. ఇక్కడికి తను రావడంలో తన కర్తవ్యం అది. ప్రజ్ఞ తనని పెట్టాల్సిన తిప్పలు రాజదూత్ స్టీమర్లోనే సుమన్ పక్కన కూర్చుని నాంది పలికేసింది.
తను ఎంత వద్దనుకున్నా ఈ జీవితం వదిలించుకోలేడు. తన ఇష్టం వచ్చినట్టు బతకలేడు. అరవింద్ వెళ్ళి స్నానం చేసి డ్రెస్ మార్చుకుని కూర్చున్నాడు. అతనికి గదిలో ఉండబుద్ధి కాలేదు. భోజనాలకు వెళ్ళి భోజనం చేయడానికి నిర్ణయించుకున్నాడు. మ్యాప్ చూసుకుని పన్నెండవ అంతస్తులో ఉన్న భోజనశాలకి వచ్చాడు. అక్కడ అప్పుడే చాలామంది ఉన్నారు. కిటకిటలాడుతున్నట్టే ఉంది. అరవింద్ ఒక్కడు కూర్చోగలిగిన జాగా కోసం చూస్తున్నాడు. దాదాపు అన్ని టేబుల్స్ జంటగానే కూర్చుని ఉన్నారు. ఒక్క టేబుల్ దగ్గర మాత్రం భారతి ఒక్కతే కూర్చుని ఉంది. అరవింద్ వేరే టేబుల్ దగ్గరికి వెళ్తుంటే బేరర్ అది రిజర్వ్డ్ సార్ అన్నాడు. అరవింద్ ఇంకో చోట స్థలం కోసం తనే వెళ్ళి వెతుకుతున్నాడు. బేరర్ ఇటు రండి సార్, ఇక్కడ ఖాళీ ఉంది సవినయంగా తీసుకువెళ్ళి భారతి పక్కన చోటు చూపించాడు. అరవింద్కి అక్కడ కూర్చోక తప్పలేదు. హలో అన్నాడు. అప్పటికే తలెత్తి అతన్ని చూసిన భారతికి కళ్ళల్లో రిలీఫ్ వచ్చింది. హలో అంది. ఇద్దరు పక్క పక్కన కూర్చుని ఉన్నారు. బేరర్ మెనూ కార్డు తెచ్చాడు. ఆకలేస్తోంది అంది భారతి. అరవింద్ భోజనం ఇద్దరికీ చెప్పాడు. Thank God మీరు వచ్చారు. ఇప్పటి వరకు ఒక్కదాన్ని ఎలా టైం గడపడమా అని చూస్తున్నాను. భారతి ఆ మాటలు పైకి అనలేదు, లోలోపల అనుకుంది. సుమన్ ఎక్కడా అడిగాడు అరవింద్. ప్రజ్ఞ సుమన్ ఎక్కడికో వెళ్ళారు అంది భారతి. భోజనాలు అయిన తర్వాత భారతి అరవింద్ బయటకు వచ్చారు. డైనింగ్ టేబుల్ బయట ఇద్దరూ సంకోచంగా అప్రయత్నంగా ఆగిపోయారు. ఇద్దరికీ ఇప్పుడే రూమ్కి తిరిగి రావాలని లేదు. బయట ఇంత కోలాహలం, ఆనందం, రూంలోకి వెళితే ఒంటరితనపు సమాధిలో ఉన్నట్టు ఏకాంతం. నేను కొంచెంసేపు కిందికి వెళ్ళి నడుస్తాను తనలో తను అనుకున్నట్టే అన్నాడు అరవింద్. నాకు నడవాలనిపిస్తోంది అంది భారతి. ఇద్దరు లిఫ్ట్ వైపు నడిచారు. అరవింద్ తనే బటన్ నొక్కాడు. లిఫ్ట్ వచ్చింది. ఇద్దరు దిగి ఇద్దరు కిందికి వచ్చారు. క్రింద లాంజ్ అంతా కిటకిటలాడుతున్నట్టుగా జనంతో ఉంది. వారిలో దేశీయుల కంటే విదేశీయులే ఎక్కువగా కనిపిస్తున్నారు. ప్రపంచంలో గల రకరకాల సంస్కృతులు ఇక్కడ ఉన్నట్టున్నాయి. ఎవరికి వారే అందరూ ఆసక్తిగా మిగతా జనం వేషభాషల్ని కుతూహలంగా గమనిస్తున్నారు. ప్రేమపీఠం పాదాల చెంత ఉన్న ఉద్యానవనంలోకి అరవింద్, భారతి వచ్చారు. ఇద్దరూ మౌనంగా నడుస్తున్నారు. అప్పటికి వారి పరిచయం స్వల్పమే అయినా అంతమంది కొత్తవారి మధ్య ఇద్దరూ ఒకరికొకరు తెలిసిన వారిలా అనిపిస్తోంది. భారతి సడన్గా ఆగిపోయింది. అబ్బా, అదెంత అద్భుతంగా ఉంది కదూ వేలుతో చూపిస్తూ అంది. అరవింద్ కూడా ఆగిపోయాడు. భారతి వేలు పెట్టి చూపించిన దిశ వైపు చూశాడు. అక్కడ అందంగా వయ్యారంగా పూల సజ్జ చంకన పెట్టుకుని ఒక యువతి నిలబడి ఉంది.
ఒక యువకుడు నేల మీద కూర్చుని ఆమె ఎత్తిపెట్టిన పాదంలోంచి ముళ్ళు తీస్తున్నాడు. ఆ యువతీ యువకుల ఇద్దరి మూర్తులు రకరకాల పుష్పాలతో తయారు చేశారు. హఠాత్తుగా ఏమరుపాటుగా చూస్తే వారు పూల దుస్తులు ధరించిన మానవతామూర్తుల్లా ఉన్నారు. అంత సజీవంగా ఉంది ఆ మూర్తిద్వయం. ఆ అమ్మాయి నొప్పిని సోగకళ్లతో భరిస్తూ చూస్తోంది. అతను తలదించి సీరియస్గా కాలిలో ముళ్ళు పెరికివేస్తున్నాడు. భారతి, అరవింద్ ఇద్దరూ క్షణంసేపు ఆ రమణీయ దృశ్యం ముందు నిలబడిపోయారు. అరవింద్ మధ్య మధ్యలో ప్రజ్ఞ కోసం కళ్లతో వెతుకుతూనే ఉన్నాడు. వీళ్ళేమయ్యారో కనిపించలేదు అనుకున్నాడు. భారతి సమాధానంగా ఏమీ అనలేదు. ఇద్దరూ వచ్చి అక్కడ బెంచి మీద కూర్చున్నారు. మౌనంగా వచ్చి వెళ్లే జనాల్ని చూస్తున్నారు. ఇంతలో వారికి ఎక్కడి నుండో మాటలు వినిపించాయి. మోహన్, నువ్వు చెప్పినట్టు విని పెళ్లి విషయంలో సుశీల పట్ల నీ అంగీకారం తెలియజేసేయి. స్పష్టమైన తెలుగులో మాట్లాడుతున్న ఆ కంఠం ఎక్కడో విన్నట్టుగా ఉంది. అరవింద్, భారతి వద్దనుకున్నా కూడా ఆ సంభాషణ వారి చెవుల్లో పడుతోంది. కానీ మేడం, మోహన్ కంఠం సందేహంగా అంది. ఏమిటి నీ సందేహం? ఆమె గొంతు పెద్ద వయసుదిగా అధికారంగా ఉంది. నేను మీ గురించే ఆలోచిస్తున్నాను, నమ్రతగా వినవచ్చింది యువకుడి కంఠం. నా గురించి ఆలోచించడానికి ఏముంది మేడం? నాకు పెళ్ళైతే మనిద్దరం ఇంత స్వేచ్ఛగా ఉండగలమా? ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే? నాన్సెన్స్. నేను అందుకే సుశీలను ఎన్నిక చేసింది. సుశీల చాలా మంచి అమ్మాయి. మా ఇంటి గౌరవం నాకు ప్రాణం అని నీకు తెలుసుగా. దాన్ని రక్షించడానికైనా నువ్వు పెళ్లి చేసుకు తీరాలి. నీకో భార్య, ఇద్దరు పిల్లలు, ఒక స్వంత ఇల్లు ఉంటే ఇక నన్నెవరూ ఏమీ అనరు. ఆ కంఠం కష్టసుఖాలు సంప్రదిస్తున్నట్టు లేదు, అధికార దండంతో ఆజ్ఞ జారీ చేస్తున్నట్టుగా ఉంది. అలాగే మేడం అన్నాడు అతను. నువ్వు ముందు వెళ్ళు, ఇక్కడ నుంచి నేను పది నిమిషాల తర్వాత వెళతాను. అలాగే మేడం. ఒక్క క్షణం తర్వాత మేడం అని అతనేదో వ్యవహారం చెప్తున్నాడు. అరవింద్ అక్కడి నుండి లేచాడు. భారతి కూడా లేచింది. ఇద్దరూ కొద్ది దూరంలో ఉన్న ఫౌంటైన్ దగ్గరకు వచ్చారు. ఎదురుగా క్రోటన్స్ చాటున ఉన్న బెంచీ దగ్గర నుంచి మోహన్ వచ్చాడు. తరువాత జ్ఞానేశ్వరీదేవి వచ్చింది. ఆవిడ ఎటూ చూడకుండా లిఫ్ట్ ఉన్న హాల్ వైపు వెళ్ళిపోయింది. మోహన్ అక్కడ ఫౌంటైన్ చుట్టూ కట్టిన చైన్ పట్టుకుని ఆలోచనగా నిలబడ్డాడు. అతని ముఖంలో నిరుత్సాహం కనిపిస్తోంది.
ఇంతలో Mister Aravind urgent phone call, Mister Aravind urgent phone call, come to the reception please మైక్లో అనౌన్స్మెంట్ వినిపించింది. మీకే అంది భారతి అప్రయత్నంగా. ఏమిటి, ఎవరు చేశారు? ప్రజ్ఞ అయ్యుంటుంది బహుశా. అరవింద్ ప్రేమపీఠం వైపు నడిచాడు. భారతి అనుసరించింది. అరవింద్ ప్రేమపీఠంలో రిసెప్షన్కి వచ్చాడు. రిసెప్షనిస్టు ఫోన్ లైను కలిపి ఇచ్చింది. గజకర్ణం గారు మాట్లాడుతున్నారు. అరవింద్, నువ్వు ప్రజ్ఞ బాగున్నారు కదా? ఆ, నీకు ఓ అర్జెంటు మాట చెప్పాలి. ఏమిటి మామయ్య? మన పరాంకుశం గారు ఇదిగో నా పక్కన ఉన్నారు. వాళ్ళ మనమరాలు దివ్య ఇంట్లోంచి చెప్పకుండా ఎలా కొన్నదో టిక్కెట్టు మీతో పాటు రాజహంసలో ప్లెజర్ ఐలాండ్కి వచ్చింది. నీకు కనిపించిందా? లేదు అన్నాడు అరవింద్. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.